టమాటా ఎండు రొయ్యల కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే టమాటాస్ కట్ చేసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే టమాటా ఎండు రొయ్యల కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. లైవ్ చూస్తున్న వారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే టమాటా ఎండు రొయ్యల కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి ఈరోజు. ఫ్రెండ్స్, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Hi friends, good morning అండి. లైవ్ చూస్తున్న వారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే టమాటా ఎండు రొయ్యల కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైవ్ చూస్తున్న వారు ఎక్కడ నుండి చూస్తున్నారో. హాయ్ అండి. హాయ్ మేడం, గుడ్ మార్నింగ్ అండి. టమాటాలు ఎక్కువగా కట్ చేస్తున్నారు అంటున్నారు. హాయ్ నాగేష్ గారు, బాగున్నారండి? నేనైతే టమాటా ఎండు రొయ్యల కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. అందుకే ఫస్ట్ అయితే టమాటాలు కట్ చేసుకుంటున్నాను. హాయ్ నాగేష్ గారు, వీడియోని లైక్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. లైవ్ చూస్తున్న వారు వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎండలు ఫస్ట్ టైం వేయించండి, తర్వాత కడిగి నూనెలో వేయండి. ఓకే అండి, అలానే ప్రిపేర్ చేస్తాను నేను కూడా కర్రీ. ఎక్కడి నుండి చూస్తున్నారో కామెంట్ చేయండి. నగేష్ గారు హాయ్ అండి. మీది నల్గొండ అండి, మాదైతే కరీంనగర్ అండి. బాగున్నారా అండి? How are you? Tea తాగారా? టిఫిన్స్ చేశారా? Thank you so much అండి. Your channel say hi అండి. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఫ్రెండ్స్, మా వీడియోని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మా ఛానల్ని. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. లైవ్ చూస్తున్నారు వీడియోని లైక్ చేయండి. Your channel SL hi అండి. Good morning, hi, thank you.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. లైవ్ చూస్తున్నారు, కమెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎక్కడి నుండి చూస్తున్నారో. ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు టమాటా ఎండు రొయ్యల కర్రీ అయితే ఫ్రెండ్స్ ప్రిపేర్ చేస్తున్నానండి. Your channel hi అండి, గుడ్ మార్నింగ్, బాగున్నారండి? ఎక్కడి నుండి చూస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ నేమ్ ఏంటో కామెంట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. లైవ్ చూస్తున్నారు, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎక్కడి నుండి చూస్తున్నారో. వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Have a nice day అంటున్నారు. హాయ్ అండి, హాయ్. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. షార్ట్ వీడియోలో మెసేజ్ చేయండి, నేను కూడా మీ ఛానల్ని సపోర్ట్ చేస్తాను ఫ్రెండ్స్. You channel వారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్. మీ పేరేంటో చెప్పండి. బాయ్ అంటారు. ఓకే, thank you అండి. వీడియోని లైక్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. లైవ్ చూస్తున్న వారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే టమాటా ఎండు రొయ్యల కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. టమాటాస్ అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే రొయ్యలు క్లీన్ చేసుకుంటున్నానండి. ఫ్రెండ్స్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తున్న వారు ఎక్కడ నుండి చూస్తున్నారో వీడియోని లైక్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. లైవ్ చూస్తున్నవారు వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే టమాటా ఎండు రొయ్యల కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అండి. ఫ్రెండ్స్, ఎక్కడ నుండి చూస్తున్నారో కామెంట్ చేయండి friends. Hi friends, good morning అండి. లైవ్ చూస్తున్న వారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎక్కడ నుండి చూస్తున్నారో. ఫ్రెండ్స్, నేనైతే టమాటా ఎండు రొయ్యల కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఫ్రెండ్స్, మా ఛానల్ ఫస్ట్ టైం చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. లైవ్ చూస్తున్న వారు ఎక్కడ నుండి చూస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆయిల్ యాడ్ చేసుకోవాలి.